కొరమలలో తాటి చెట్లకు నరికివేయడంతో ఆందోళన చేస్తున్న గౌడన్నలకు మద్దతుగా ధర్నాలో పాల్గొన్న ఎంపీ ఈటల రాజేందర్. బెల్ట్ షాపులు వచ్చిన తర్వాత కల్లు గీత కార్మికులు జీవనాధారం ధ్వంసం అయ్యింది. ఈ రియల్ ఎస్టేట్ తో చెట్లు పోయి ఇంకా దెబ్బతింటుంది. భూమి నీదే కావచ్చు, కానీ చెట్టు మాది. ప్రభుత్వం వాల్టా చట్టం తెచ్చింది. ఏ చెట్టు కొట్టాలన్నా అనుమతి కావాలి. అన్నం పెట్టే చెట్టును కొట్టివేయడం బ్రతుకు సంబంధించిన విషయం అని మర్చిపోవద్దు. కలెక్టర్ గారితో మాట్లాడతా ఎన్ని చెట్లు కొట్టారో అన్ని పక్కన ఉన్న భూమిలో కేటాయించాలని కోరుతాం. కొరమలలో తాటి చెట్లకు నరికివేయడంతో ఆందోళన చేస్తున్న గౌడన్నలకు మద్దతుగా ధర్నాలో పాల్గొన్న ఎంపీ ఈటల రాజేందర్. బెల్ట్ షాపులు వచ్చిన తర్వాత కల్లు గీత కార్మికులు జీవనాధారం ధ్వంసం అయ్యింది. ఈ రియల్ ఎస్టేట్ తో చెట్లు పోయి ఇంకా దెబ్బతింటుంది. భూమి నీదే కావచ్చు, కానీ చెట్టు మాది. ప్రభుత్వం వాల్టా చట్టం తెచ్చింది. ఏ చెట్టు కొట్టాలన్నా అనుమతి కావాలి. అన్నం పెట్టే చెట్టును కొట్టివేయడం బ్రతుకు సంబంధించిన విషయం అని మర్చిపోవద్దు. కలెక్టర్ గారితో మాట్లాడతా ఎన్ని చెట్లు కొట్టారో అన్ని పక్కన ఉన్న భూమిలో కేటాయించాలని కోరుతాం.